అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా శ్రీ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిన్న తొక్కిసలాట జరిగి పది మంది చనిపోవటం జరిగింది. మరికొంతమందికి స్వల్ప గాయాలయ్యాయి. యాక్చువల్గా ఈ ఏడాదిలో ఇది మూడో ఇన్సిడెంట్. పవిత్రమైన పుణ్యక్షేత్రాలకి పవిత్రమైన రోజున భక్తులు భగవంతుని దర్శించుకోవటానికి వెళ్తే తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోయారు అని చెప్పి వార్తలు రావటం ఇది మూడోసారి. తిరుమల తిరుపతికి వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం అని చెప్పి చాలామంది భక్తులు ఆయన టికెట్ల కోసం ఒక పార్క్లో వెయిట్ చేసి ఆ గేటు ఓపెన్ చేయగానే ఒకేసారి పరుగులు పెట్టుకుని రావటం వల్ల అప్పుడు కొంతమంది చనిపోయారు. అండ్ అలానే నరసింహస్వామి చందనోత్సవం రోజున విపరీతంగా భక్తులు రావటం వల్ల ఆ క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తుల మీద గోడ కూలి తొక్కిసలాట జరిగి ఎనిమిది మంది దాకా చనిపోయారు. అప్పుడు ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ఈ కాశీబుగ్గలో శుద్ధ ఏకాదశి సందర్భంగా విపరీతంగా భక్తులు రావటం వల్ల తొక్కిసలాట జరిగి నిన్న పది మంది దాకా చనిపోయారు. ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఎవరిని తప్పు పట్టాలి? భక్తుల్ని తప్పు పట్టాలా లేకపోతే ప్రభుత్వాన్ని తప్పు పట్టాలా? నేను ఆల్రెడీ స్పష్టంగా చెప్పా, మనం ఎక్కడికి బయటికి వెళ్ళినా మన సేఫ్టీ మనం చూసుకుండి సేఫ్గా ఇంటికి వచ్చేయాలి. ఎందుకంటే ఇటువంటి తొక్కిసలాట ప్రమాదం నుంచి నేను ఒకసారి బయటపడ్డా. అందుకనే నేను చెప్తున్నా పదే పదే, మన సేఫ్టీ మనమే చూసుకోవాలి. ప్రభుత్వం వాళ్ళు చూస్తారో లేకపోతే ఇంకొకళ్ళు చూస్తారో ఇంకొకళ్ళు చూస్తారో అని చెప్పి అనుకోకూడదు. నాకు ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు I think కృష్ణానది పుష్కరాలు ఏవి వచ్చాయి. నేను, మా మదరు, మా పిన్ని ముగ్గురు కూడా వెళ్ళాం కృష్ణానది పుష్కరాలకి అమ్మవారిని దర్శించుకోవటానికి, కనకదుర్గ అమ్మవారిని. విపరీతంగా జనం ఉన్నారో ఆ రోజు నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఆ జనం మధ్యలోకి వెళ్ళి నుంచున్నాం, మా మదరు, మా పిన్ని, నేను. నేను ఎయిట్ ఇయర్స్, నేను అప్పటికే భయపడుతున్నాను. లిటరల్గా అక్కడ వస్తున్న సౌండ్ చూసి భయపడుతున్నా, ఆ క్రౌడ్లోంచి వస్తున్నటువంటి సౌండ్. బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు తుఫాను సమయంలో సౌండ్ ఎలా ఉంటుందో అలా ఉంది అక్కడ. భయం వేసేస్తుంది నాకు. అమ్మ నేను నాకు భయం షివరింగ్ వచ్చేసి భయపడిపోతున్నాను. దాంతో మా మదర్ ఏం చేసిందంటే, ఈ రోజు వద్దు, విపరీతంగా క్రౌడ్ ఉన్నారో, పిల్లోడు కూడా భయపడిపోతున్నాడు అని చెప్పి మా పిన్నిని నన్ను తీసుకుని వెళ్ళిపోయింది. తీసుకుని వెళ్ళిపోయిన కాసేపటికి అనుకుంటా అక్కడ తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయారు. అప్పుడు అప్పుడు ఫోన్లు అవి కూడా అవైలబుల్ ఉండేవి కాదు. మేము ఇక్కడ గుడికి వచ్చాం కదా, ఇంటికాడ నుంచేమో విపరీతంగా ఫోన్లు చేస్తున్నారు. మేము రిలేటివ్స్ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తూ ఉంటే సరిగ్గా కనెక్ట్ అవ్వక లిఫ్ట్ చేయలేదు. ఇక్కడేమో టీవీలో న్యూస్లేమో తొక్కిసలాట జరిగి చనిపోయారు చాలామంది, తొక్కిసలాట జరిగి చనిపోయారు చాలామంది అని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. దాంతో ఇంటికాడ కంగారు పడిపోయి ఫోన్లు చేస్తున్నారు. ఆ రోజున మా అమ్మగారు జనం ఎక్కువ మంది ఉన్నారు అయినా కానీ మనం ఖచ్చితంగా ఈ రోజే దర్శనం చేసుకోవాలి, ఈ రోజే పుష్కర స్నానం చేయాలి, ఈ రోజే మాకు పుణ్యం రావాలి అని చెప్పి అనుకుంటుంటే కనుక ఆ రోజు మేము కూడా ప్రమాదంలో చిక్కుకుందాం, ఏమవుతుందో తెలియదు. కానీ అలా అనుకోకుండా మనం మాత్రం జనం ఎక్కువగా ఉన్నారు, ఓకే వచ్చాము, జనం ఎక్కువగా ఉన్నారు, ఈ రోజు కాకపోతే రేపొద్దున్న పుష్కర స్నానం చేసి ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వెళ్దామని చెప్పి అనుకోవటం వల్లనే మేము బయటపడ్డాం. పవిత్రమైన రోజును మాత్రమే భగవంతుడిని పవిత్రమైన పుణ్యక్షేత్రానికి వెళ్ళి పూజిస్తే మనకి ఏదో జరిగిపోతుంది అనుకోవటం కూడా తప్పే నా అభిప్రాయం ప్రకారం. చాలామంది భక్తులు అక్కడ జనం విపరీతంగా కనిపిస్తారు, అన్ని టిక్కెట్లు దొరకవు అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. మనం ఈరోజు దర్శనం చేసుకోవటం సేఫ్ కాదు అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. అయినా కానీ మూర్ఖత్వంతో ఆ లైన్లో లైన్లోకి వెళ్ళిన వాళ్ళు పోనీ ఏమన్నా తిన్నగా ఉంటారంటే ఒకరినొకరిని చూసుకుంటా ఇటువంటి సిచ్యువేషన్లు క్రియేట్ చేస్తారు. కొంతమంది ప్రాణాలు పోతాయి. ఆ తర్వాత దర్శనం ఉండదు, ఏమో ఉండదు, వెళ్ళిపోతారు. దర్శనం చేసుకోరు, ఏమీ చేసుకోరు, ఇంకేం చేసుకుంటారు? పది మంది ప్రాణాలు పోయినాయి, ఇరవై వేల మంది వెళ్ళారంటే ఎంతమంది దర్శనం చేసుకుంటూ ఉంటారు నన్ను? దయచేసి ఇటువంటి తొక్కిసలాటల గురించి మాట్లాడాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పటికే నాలుగైదు సార్లు ఆర్సీబీకి సంబంధించినప్పుడు మాట్లాడా. రీసెంట్గా తమిళనాడులో విజయ్ మీటింగ్కి వెళ్ళి యాభై మంది తొక్కిసలాటకు గురి అయ్యి చనిపోయారు, మాట్లాడా. ఒరే బాబు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనం ఏదన్నా మీటింగ్కి వెళ్ళినా లేకపోతే ఏ భగవంతుని దర్శనానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ మీద ఆధారపడకూడదు. అక్కడ ఏమన్నా విపరీతంగా జనం ఉండి క్రౌడ్ ఉంటే కనుక నీట్గా వెనక్కి వచ్చేసి గుడికైతే ఆ మరుసటి రోజు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఆ మీటింగ్ అయితే శుభ్రంగా ఫోన్లో పెట్టుకుని చూడడం బెటర్. అండ్ ప్రభుత్వాలు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు పదే పదే జరగకోకుండా పబ్లిక్లో ఒక అవేర్నెస్ అయితే తీసుకురావాలి, వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.